వర్షాకాలం మొదలైంది కదా, ఇప్పుడు కామన్గా పిల్లలందరికీ వాంతులు, మోషన్స్ ఎక్కువగా వస్తుంటాయి. సో మీరు డాక్టర్ దగ్గరికి వెళ్ళినప్పుడు డాక్టర్ రాసే ప్రిస్క్రిప్షన్లో ఫస్ట్ ఏముంటుందంటే ORS. సో ORS అంటే ఏంటి? ఓరల్ రీహైడ్రేషన్ సొల్యూషన్ అనమాట. సో మైల్డ్ డిహైడ్రేషన్ కేసెస్కి ఇది చాలా వండర్ఫుల్గా పనిచేస్తుంది. మరి దీన్ని కనుక్కుంది ఎవరో తెలుసా మీకు? మన ఇండియన్ డాక్టర్. సో మనం దానికి ఎంతో గర్వపడాలి. ఆయన పేరు డాక్టర్ దిలీప్ మహల్నబిస్. 1971 బంగ్లాదేశ్ లిబరేషన్ వార్లో కొలరా బ్రేక్అవుట్ అయ్యి చాలా thousands to lakhs of members చనిపోతూ ఉన్నారంట. సో ఆ టైంలో ఆయన దీన్ని తయారు చేశారంట. దాని ద్వారా లక్షల్లో డెత్ రేట్ అనేది తగ్గింది అని చెప్తారు. అందుకే ఆయనకి దీని గురించి ఎన్నో అవార్డులు కూడా లభించాయి అనమాట. సో ORS అనగానే పిల్లలకి వేరే ORS ఉంటుందేమో అని చాలామంది పేరెంట్స్ అనుకుంటారు. బట్ అది నిజం కాదు, అందరికీ ఒకటే ORS. సో మీకు ఎలా దొరుకుతుంది ORS అంటే, ఒకటి చిన్న ప్యాకెట్లో ఎలక్ట్రాల్ అని, వాలైట్ అని రకరకాలు ఉంటాయన్నమాట. ఇంకోటి పెద్ద ప్యాకెట్లో. సో దీని మీద ఇంపార్టెంట్గా మీరు చూసుకోవాల్సింది ఏంటి అని అంటే WHO approved అని ఖచ్చితంగా రాసి ఉండాలి. ఎందుకంటే మార్కెట్లో చాలా ఫేక్ ORS దొరుకుతూ ఉంటాయి మీకు. సో ఈ WHO approved అని ఉందా లేదా చెక్ చేసుకొని మాత్రమే మీరు తీసుకోవాలి. మరి జ్యూస్ ఫామ్లో ఇవ్వచ్చా అంటే అది కూడా ఇవ్వచ్చు. దీని మీద కూడా మీరు గమనిస్తే కనుక WHO ORS అని రాసి ఉంటుంది. సో పిల్లలకి ఇది ఈజీ కాబట్టి మీరు ఇది ప్రిఫర్ చేసుకోవచ్చు అనమాట.